కాబట్టి మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
రాములమ్మ.
రాములమ్మ. మీ పేరు?
నా పేరు రాజు మేడం.
రాజు గారు. ఇప్పుడు ఎవరితో మాట్లాడాలి? ఫస్ట్ అమ్మగారితో మాట్లాడాలా, మీ నాన్నగారితో మాట్లాడాలా?
నాన్నగారితో.
నాన్నగారితోనే మాట్లాడాలి. విన్నారు కదండి మీ అమ్మాయిలు ఏం చేస్తున్నారు, ఏం చెప్తున్నారు?
వీళ్ళని కాలేజ్కి వెళ్ళు అని పంపిస్తే బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తాను మేడం.
అందుకని మీరు గర్ల్ ఫ్రెండ్ని మెయింటైన్ చేస్తున్నారా?
నేనే లవ్లో ఫెయిల్ అయిపోయి నా జీవితం నాశనం.
ఎప్పుడు? ఎప్పటి లవ్?
పెళ్ళి కాకముందే నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను మేడం. ఆ అమ్మాయి నా ఫ్రెండ్తోనే మ్యారేజ్ చేస్తాను.
ఓకే, అయిపోయింది.
ఆ స్మృతులు ఇప్పుడు ఎందుకు?
చక్కగా పెళ్లి చేసుకున్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇరవై రెండేళ్ళు ఇరవై మూడేళ్ళు పిల్లలకి, ఆడపిల్లలు. ఇప్పుడు వాళ్ళు మీ మీద ఎలిగేషన్ ఏం వేస్తున్నారు? మీరు ఈ టైంలో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఇంటికి అమ్మాయిని తీసుకొని వచ్చి చండాలంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఎవరైనా చేస్తారా అలాగా?
ఏ రోజు కూడా భార్య నన్ను ఇష్టంగా అభిమానంగా ఎప్పుడు చూడలే మేడం.
ఇద్దరు పిల్లల్ని ఊరికే కనేసారా మీరు?
ఏమ్మా ఒకసారి మీ సంగతి ఏంటో చెప్పండి. మీ ఆయన ఎట్లాంటి వాడు, మీ పిల్లలు ఎట్లాంటి వాళ్ళు, నువ్వే ఎలాంటి దానివి?
పెళ్లి చేసుకున్నారు, చదువు లేదు నాకు, పల్లెటూరు దాని అనుకొని ఈయనకిచ్చి చేసిండు మంచిగా చూసుకుంటాడని.
ఓకే.
అయితే ఈయనేమో అమ్మాయిలతో తిరుగుతున్నాడు.
ఎప్పుడు ఇది?
కడుపుతో ఉన్నప్పటి నుంచి ఇట్లనే టార్చర్ పెడుతున్నాడు.
తాగుడు ఎప్పటి నుంచి ఉందమ్మా?
పిల్లలకి తెలియదు,
పిల్లలకు వన్ ఇయర్ నుంచి తెలిసింది అంటున్నారు వాళ్ళు.
తెలిసింది. అంతకుముందు అట్లా చేసేవాడు అప్పుడు.
కొట్టేవాడా?
కొట్టేవాడు.
ఎవరో అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చాడంటే నువ్వు ఎలా ఊరుకున్నావు?
ఏం చేస్తాం, అడిగితే కొడుతున్నాడు. పిల్లని కూడా చేయి చేసుకుంటున్నాడు. కడుపుతో ఉన్నప్పుడు కూడా కొట్టిండు.
పెళ్లికి ముందే అతనికి లవ్ స్టోరీ ఉందని మీకు తెలిసే చేసుకున్నారమ్మా? ఇప్పుడు ఒక ప్రేమ ఫలించక పిచ్చోడిని అయిపోయాను, తర్వాత ఈవిడ్ని చేసుకున్నాను అని అంటున్నాడు కదా.
నాకు అంతకుముందు తెలియదు. అమ్మాలు చేసుకోమంటే చేసుకున్నాను. నాకు చదువు లేదు మేడం, చేసుకున్నాను.
పెళ్ళైన తర్వాత తెలిసింది.
పెళ్ళైన తర్వాత ఇట్లా తెలిసింది. నాకు ఆమెనే కావాలనుకొని ఇంకా పిచ్చి అయిపోతున్నాడు.
ఓ ఏళ్ళ నుంచి నీకు ఈ నరకమే చూపిస్తున్నాడు అయితే.
ఆమె కావాలా ఇంకా ఎవరన్నా కావాలా?
నరకమే ఉంది.
ఈ మధ్యలో ఎంతమంది అమ్మాయిలు మార్చాడు?
చాలా అమ్మాయిలకి తెచ్చుకుంటున్నాడు, ఇంట్లో టార్చర్ పెడుతున్నాడు.
సో పిల్లలకి ఇన్ని సంవత్సరాలు తెలియదు.
చికెన్ వండి పెట్టు, ఒంటి గంటకు వచ్చి మూడు గంటలకు వచ్చి వంట చెయ్యి, మా ఇద్దరికి పెట్టు.
అప్పటి నుంచి అలవాటు ఉందమ్మా?
మీరు మీ ఇంట్లో పెద్దవాళ్ళకి ఏం చెప్పలేదా అమ్మా?
ఎట్లా చెప్తాను నేను? మంచోడు అనుకొని చేసి పెట్టారు, ఇట్లా టార్చర్ పెడుతున్నాడు.
కాదు, ఇన్ని సంవత్సరాల్లో చెప్పలేదా ఎప్పుడు కూడా మీ తల్లిదండ్రులు?
చెప్పలేదు.
తాగుడు ఎప్పటి నుంచి అలవాటు అతనికి?
ఆయన పెళ్ళి అయిన తర్వాత నాకు తెలిసింది కడుపుతో పిల్లలు
అమ్మా తాగుడు ఎప్పుడు అలవాటు?
తాగడా.
ఎప్పటి నుంచి అలవాటు తాగుడు?
అదే వాళ్ళు అమ్మాయిలకి అమ్మాయిలకి తెచ్చుకున్నప్పుడే మొదలెట్టాడు.
ఈమె చేసే టార్చర్లకి నేను తాగుతున్నా సార్.
మీ పెళ్ళైనప్పటి నుంచి అలవాటు ఆయనకు తాగటం, అంతేనా?
మీ ఇంటికి అమ్మాయిలు వస్తుంటే పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు ఎవరు ఏం అనలేదా?
అడగట్లే, వాళ్ళకి కూడా తిడుతున్నాడు. మా నా ఫ్యామిలీ నా ఇష్టం అని అంటున్నాడు.
ఏమని చెప్తాడు? ఆ లేడీస్ వస్తున్నారు ఎవరు వాళ్ళు అని అడుగుతారు కదా, ఏమని చెప్తారు?
ఏమని చెప్తాడు? మా చుట్టాలు బంధువులు అని చెప్తాడు.
రాత్రి వచ్చి పగలు వెళ్ళిపోయే చుట్టాలా?
ఓన్లీ లేడీసే వస్తారు చుట్టాలు, జెంట్స్ రారా?
ఇక ఫ్యామిలీస్ కూడా ఉన్నారు కదా, పిల్ల ఉంది, పిల్లలు ఉన్నారు, సరే చుట్టాలు అనుకొని ఉండుంటారు.
ఇప్పుడు చెప్పండి మీ సంగతి ఏంటో.
ఈమె భర్తను భర్తలాగా చూడదు మేడం.
ఎలా చూడాలి మీకు?
ఈమె ఇష్టరాజ్యంగా ప్రవర్తిస్తుంది.
ఏది రాత్రిపూట్ల అమ్మాయిలు తెచ్చుకుంటుందా?
నేను బిజినెస్లో లాస్ అయిపోయి ఉన్నా, జీవితంలో అన్ని కోల్పోయి ఉన్నా. మా అమ్మ నాన్న లేరు, అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముళ్ళు లేరు, ఎవ్వరు లేరు. నేను ఒంటరిగా ఉంటున్నా.
వాళ్ళు మిమ్మల్ని చూసి భయపడ్డారా, మీరు వాళ్ళు చూసి భయపడ్డారా?
ఈమె ఇంటికి వచ్చిన వాడిని కనీసం భోజనం కూడా పెట్టది.
ఓహో, అది
నేను బయట
రాత్రిపూట్ల చికెన్
ఎందుకు పెట్టను మేడం?
బయట వేశ్యల దగ్గర ఉన్నా కూడా వాళ్ళు అభిమానంగా చూస్తారు.
ఆ ఇంట్లో ఈ ఇంట్లో పని చేసి పిల్లల్ని చూసుకుంటున్నాను, ఆయన కూడా చూస్తా.
డబ్బు కూడా తీసుకురాడా?
ఈయన డబ్బు కూడా తీసుకురాడు.
మరి ఎందుకు పోయించరు
ఆ టార్చర్ పెడుతున్నాడు ఇట్లానే.
ఏం పని చేస్తారు రాజుగారు మీరు?
తెలియదు, ఈ మధ్యన పెద్ద అయ్యారు తెలిసింది పిల్లలకి.
నేను అన్ని బిజినెస్లో లాస్ అయిపోయి ఉన్నా సార్.
ప్రస్తుతం ఏం చేస్తున్నారు సార్ బిజినెస్?
ప్రస్తుతానికి ఇప్పుడు నేను ఫైనాన్స్ పరంగా అన్ని విధాలు లాస్ అయిపోయి.
మరి అమ్మాయిలు తెచ్చుకోవడానికి డబ్బులు ఎక్కడే మీకు? అంత ఫ్రీగా ఎవరు వస్తున్నారు సార్?
అది కాదు, ఇంకా చెప్పండి ఆవిడ గురించి ఏవో చెప్తున్నారు కదా, చెప్పండి ఏంటి వాళ్ళు మీ మీ ఇంటికి వచ్చే వాళ్ళని ఆవిడ చూసుకోరు, తర్వాత
నన్ను పట్టించుకో సార్. వచ్చిన వాడిని కనీసం భోజనం కూడా పెట్టది.
ఏది ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాలు బట్టి ఇదే పరిస్థితి.
చీటికి వాటికి నా మీదకి కొట్లాటకు రెడీ అవుతుంది సార్.
ఓకే, దానివల్ల మీరు తాగుడికి బానిస అయ్యారు.
నేను జీవితంలో కూడా చాలా ఫ్రెండ్స్తో నష్టపోయా.
తాగుడికి ఆడవాళ్ళకి.
చేసుకుంటా అనుకున్న అమ్మాయి కూడా నాతోను.
సర్లేండి సార్, ఈ కష్టాలు చెప్పమంటే మీరు ఆ కష్టాలు చెప్తారేంటి? ఈవిడతో ఏం సమస్య చెప్పండి.
ఈవిడ నన్ను సరిగ్గా చూసుకో సార్.
ఎలా చూసుకోవాలి మీకు చెప్పండి పోనీ.
నేను బయ బయటి వాళ్ళతో వేష్యలతో ఉన్నప్పుడన్నా వాళ్ళు కనీసం
చెప్పారు ఎప్పుడన్నా ఇలా నన్ను చూసుకోని చెప్పారా?
చిచి, ఏం మాట్లాడుతున్నారు?
మంచిగా చూసుకునే వాళ్ళు మేడం.
వాళ్ళతో పోలుస్తారేందండి భార్యని?
ఆ అందు గురించే వాళ్ళతో నేను.
తాగేసి ఉన్నారా ఇప్పుడు మీరు?
లేదు మేడం.
తాగున్నారు కదా మీరు ఇప్పుడు?
లేదు లేదు మేడం.
అలాలో పోలుస్తారండి.
ఏం మాట్లాడుతున్నారు మీరు? మత్తుండే మాట్లాడుతున్నారా?
ఈమె చీటికి మాటికి నాతో ప్రవర్తించే పద్ధతి.
ఎప్పుడైనా కూర్చొని పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడారా? మీ భార్యతో పక్కన కూర్చోబెట్టి ఎప్పుడైనా మాట్లాడారా? ఇలా ఇలా ఉండు, ఇలా ఇలా చెయ్యి అని చెప్పి చెప్పండి. పిల్లలతో ఎప్పుడైనా పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడారా ఏంటమ్మా అని? లేదంటే వైశాల్ దగ్గర అనకూడదు కానీ సారీ, అలా తిరగడమే సరిపోయిందా మీకు?
మీరు తిరిగి ఆడవాళ్ళందరూ వీళ్ళేనా, లేదంటే ప్రత్యేకంగా మీకు ఎవరన్నా ఒక లవర్ ఉన్నారా ప్రస్తుతం?
నేను చేసుకున్న అమ్మాయే వేరే వాళ్ళతో లేచిపోయింది.
అది ఓకేనండి, అది అప్పుడు బిఫోర్ మ్యారేజ్.
నాకు లవర్లు లేరు సార్. నేను తిరిగేది నాకు నచ్చిన అమ్మాయిల వాళ్ళతోనే తిరుగుతా.
ఎవరు ఈ అమ్మాయిలందరూ? డబ్బులు ఇచ్చే డబ్బులు ఇస్తే వచ్చేవాళ్ళ, లేదంటే వేరే వేరే పెళ్ళైనటువంటి ఆడవాళ్ళ? ఎవరు వీళ్ళందరూ?
చెప్పాలి. ఇక్కడ వరకు ఎందుకు వచ్చారు మీరు?
అది మా భార్యను అడగండి సార్. ఆమె ప్రవర్తన వల్లనే నేను ఇలా అయిపోయా.
మీరు తెచ్చిన ఆడవాళ్ళ గురించి ఆవిడనేం అడుగుతామండి?
ఆమె ప్రవర్తన వల్లనే నేను ఇలా మారిపోయాను. నా పిల్లలు నా మాటినరు.
ఏం చేస్తారు చెప్పండి? భోజనం పెట్టదంటున్నారు. భోజనం పెట్టకుండా అయితే మీరు ఇంత అవ్వరు.
టైంకు పెట్టరు మేడం.
టైంకి పెడితే ఇంకెంత ఉంటారు?
టైంకి ఎందుకు పెట్టాలి మేడం?
మీరు టైంకి ఇంటికి వస్తే పెడతారు.
పిల్లల్ని టార్చర్ పెట్టడం, భార్యని టార్చర్ పెట్టడం ఎందుకు చూడాలి?
అదే ఎందుకు టార్చర్ పెడుతున్నా నిన్ను?
ఆ? ఆ? ఎందుకు అందరు
అక్కడ మాట్లాడుకోండి. ఇదేదో మీరు ఇంట్లో మాట్లాడుకుంటే ఇక్కడ వరకు రావాల్సిన పరిస్థితి ఉండేది కదా, అక్కడ మాట్లాడుకోండి.
నా ఇష్టరాజ్యం నేనంటే నా ఇష్టరాజ్యం నేనంటే సార్.
ఎందుకు అవుతుంది నీ ఇష్టం?
ఏమే ఈమె ఇష్టరాజ్యం.
ఆడపిల్లల కన్నా నేను బాధపడుతున్నాను. ఆ ఇంట్లో ఈ ఇంట్లో పని చేసి చూస్తున్నాను ముగ్గురిని. తెచ్చుకొని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటున్నాడు.
ఇంత టార్చర్ అమ్మా నాన్న కూడా చెప్పుకోలేకపోతున్నాను నేను. ఆడపిల్లలు పట్టుకొని ఎంత బాగా కష్టాలు అనుభవిస్తున్నానని. ఆ పిల్లలు కూడా అట్లా తయారైతే, తండ్రికి చూసి అట్లా తయారైతే ఎట్లా మేడం?
అమ్మా మరి అలాంటి తండ్రితో మరి ఎందుకమ్మా ఆడపిల్లలకి ఇన్ని సంవత్సరాల పాటు ఎక్స్పోజ్ అయ్యి?
తండ్రి అనేది ఒక పేరు ఉండాలి కదా, తండ్రి ఉన్నాడని.
ఎందుకు ఉండాలి?
మీరు పని చేసుకుంటున్నారుగా, చక్కగా చదివించుకుంటున్నారుగా.
పిల్లలకి తండ్రి ఉండాలి కదా, ఎవరు పెళ్లి చేసుకుంటారు, నీ తండ్రి ఏదని అడుగుతారు కదా మేడం.
ఎందుకు ఈ తండ్రిని భరించలేక వాళ్ళిద్దరు చెరో బాయ్ ఫ్రెండ్ తెచ్చుకున్నారు? అంతకంటే దరిద్రం ఇంకేమన్నా?
బాగుందా? మొగుడేమో ఒకరిని తెచ్చుకున్నారు, పిల్లలేమో ఇంకొకరిని తెచ్చుకుంటున్నారు. బాగుందా ఇప్పుడు?
పిల్లలు అంటున్నారు మా తండ్రి మంచిగా ఉంటే మేము మంచిగా ఉంటాం కదా, మా తండ్రి నువ్వు మంచిగా అందరి కుటుంబంతో మంచిగా ఉంటే.
మీరేం చెప్పాలి ఇప్పుడు?
అలాంటి తండ్రి ఉండడం వల్ల వచ్చిన రిజల్ట్ చూసావుగా, మరి ఇప్పుడు అవసరమా ఆ తండ్రి, ఆ భర్త?
మీరేం చెప్పాలి? నాన్న చేసే తప్పన్న విషయం మీకు తెలుసు కదా, మరి మీరెందుకు ఆ తప్పు చేస్తున్నారు? నేను ఎలా ఉన్నానో దాని తగ్గట్టు ఉండండి, చక్కగా చదువుకోండి, జాబ్ చేసుకోండి అని చెప్పాలి కదా. మరి
పిల్లల ముంగట అందరూ తెచ్చుకొని పనుకుంటే ఎట్లా మేడం? పిల్లలు ఇంకెట్లా ఉంటారు మేడం?
అమ్మ నువ్వు కరెక్ట్ గా ఉంటే పిల్లలు అలా తయారవ్వరమ్మా, మొగుడు కూడా అలా తయారవ్వడు.
మరేం చేస్తా?
నేను ఒకటే అంటాను, ఇంట్లో ఎవరైనా తప్పు చేస్తున్నారంటే మన వాళ్ళు కదా, మన వాళ్ళు కదా. ఎలాగాని బయట ఎక్కడ పని చేస్తున్నా సరే లాస్ట్ కి చేరేది మన గూడికే. అది ఎలా ఉన్నా సరే సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మనది, అవునా కదా? ఆ ఆయన ఏం నచ్చినట్టు ఆయన చేస్తూ ఉంటే నువ్వు ఎందుకు ఊరుకున్నావు? గట్టిగానే మాట్లాడుతున్నావు, నువ్వేం గట్టిగా మాట్లాడలేదని నేను చెప్పను. నోరు బానే ఉంది, బానే తిడుతున్నావు, అలాగే ఒక కర్ర తీసుకుని లాగి కొడితే అందరు సరిగ్గా కూర్చునేవాళ్ళుగా.
మమ్మల్ని ఎక్కడ కొట్టిస్తాడు, మమ్మల్నే కొట్టేస్తున్నాడు ఆయన తాగొచ్చి.
అమ్మా వాళ్ళ ఇంటి వాళ్ళు ఎవరిని ఇంటికి రా.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.